Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మెంతి పలావ్ని ఏ విధంగా సింపుల్గా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇంకా అసలు లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులని, రెండు యాలకులని, మూడు లవంగాలని, అలాగే హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్కని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇది కూడా కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా మిర్చీలను అయితే వేసుకోవాలి. ఇంకా మిర్చిని వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత నేను ఇక్కడ టూ క్యారెట్స్ని అయితే పీసెస్గా చేసి పెట్టుకున్నాను. సో ఈ క్యారెట్ ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగాల్సిన పని లేదు, అంటే డీప్గా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కాస్త మగ్గితే చాలు. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని, మెంతి కూరని, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెంతి కూరని వాడుతున్నాం కాబట్టి మెంతి కూర బాగా వేగాలి, లేదంటే రైస్ అంతా చేదుగా వస్తుంది. ఇది బాగా వేగితే రైస్ సూపర్ టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత కాస్త ఉప్పు, అంటే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీకు కావాలనుకుంటే అల్లం పీసెస్ని కూడా వాడచ్చు. నేను ఇక్కడ అల్లం పేస్ట్ని వాడుతున్నాను, ఎందుకంటే పంట కింద పడితే అల్లం చేదొస్తుందని పేస్ట్ని అయితే వాడుతున్నాను. అల్లం ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ముందుగానే మనం ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్న గ్లాస్ బియ్యాన్ని అయితే బాగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా బియ్యాన్ని వేసుకొని ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన పెట్టి ఈ విధంగా కలుపుకోవాలి. రైస్ని బాగా మిక్స్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను వాడుతున్న బియ్యం పాత బియ్యం కాబట్టి రైస్ గట్టిగా అవ్వకుండా చేయడానికి త్రీ గ్లాసెస్ అయితే బియ్యం వాటర్ వేస్తున్నాను. సో పిల్లలకి తినడానికి అనువుగా ఉండడానికి. ఇంకా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత రైస్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇస్తే ఇంకా రైస్లో ఉన్న తేమ అంతా ఎగిరిపోయి ఇంకా రైస్ పొడి పొడిగా సూపర్గా ఉంటుంది.
చాలామందికి ఈ రైస్ని రైతాతో తినడానికి ఇష్టపడతారు, కానీ నాకైతే చికెన్ కర్రీతో తినడానికి ఇష్టంగా అనిపిస్తుంది. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీకు ఈ రైస్ని రైతాతో తినడం ఇష్టమా లేదా కర్రీతో తినడం ఇష్టమా అనేది నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. And మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching.